మీకు సో కంచి కాటన్ శారీస్ ఇవి with borders, two borders same borders వస్తున్నాయి. అండ్ ఇదంతా కూడా హ్యాండ్లూమేనండి. మీకు హ్యాండ్లూమ్ శారీ విత్ మీకు టూ కలర్స్ థ్రెడ్స్ ఉంటుంది. ఇందులో బ్లాక్ అండ్ వైట్ కలర్, మీకు యాష్ కలర్ లాగా అయితే శారీ కనిపిస్తుంది. విత్ టూ సైడ్ మీకు థ్రెడ్ వీవ్ అండ్ బోర్డర్. అంటే ఈ కలర్ సంపంగి ఎల్లో కలర్ కాంబినేషన్ వచ్చింది. సో కలర్ అంతా కూడా చూడండి, మీకు బుటీస్ కూడా ఏదైతే శారీలో బుటీస్ వస్తున్నాయో శారీ అంతా ఉంటుంది బుటీస్ మాత్రం. అండ్ బోర్డర్స్ కూడా టూ బోర్డర్స్ సేమ్ వస్తుంది. ఇవి డిజైన్.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. ఈ వీడియోలో ఫ్రైడే స్పెషల్గా ప్రతి వీకెండ్ సాటర్డే సండే మీకు స్పెషల్ కలెక్షన్ ఉంటుందండి. బట్ ఈరోజు మాత్రం ఫ్రైడేనే ముందుగానే మీకైతే డిజైన్స్ చూపిపోతున్నాను. వీడియోలో మీకు వెంకటగిరి గ్యాప్ బార్డర్ శారీస్, యాక్చువల్గా మీకు వెంకటగిరి గ్యాప్ బార్డర్ అది కూడా థ్రెడ్డేనండి. మొత్తం మీకు జరీ అనేది ఎక్కడ రాదు, సో థ్రెడ్లో వస్తుంది. ఈ డిజైన్తో పాటు ఇంకొక హ్యాండ్లూమ్ వెరైటీస్ కూడా వీడియోలో ఉన్నాయి. చాలా బాగుండబోతుంది కలెక్షన్ అయితే. ఈ ఫ్రైడే కలెక్షన్ ఇప్పుడే చూద్దాం. అండ్ ఈరోజు deal of the day product అయితే మీకు స్క్రీన్ మీద కనిపిస్తుంది, చెక్ చేయొచ్చు. ప్రతిరోజు కూడా వెబ్సైట్లో మీకు డీల్ ఆఫ్ the day ఉంటుంది. సో వీడియోలోకి అయితే వెళ్దామండి. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఈరోజు ఈ వీడియోలో మీకు చూపిస్తున్న ఫ్రైడే కలెక్షన్స్లో ఫస్ట్ డిజైన్ చూసుకుంటే వెంకటగిరి గ్యాప్ బార్డర్ అండి. శారీ అంతా కూడా pure handloom product, handloom sari అండి. మొత్తం మీకు శారీలో ఏదైతే కనిపిస్తుందో డిజైన్ అంతా కూడా వీవింగ్లోనే వస్తుంది. హ్యాండ్లూమ్ శారీ మీకు వీవింగ్ నేతలోనే శారీ డిజైన్ అంతా వస్తుంది. అండ్ ఇదంతా కూడా థ్రెడ్ వీవింగ్, మీకు మొత్తం థ్రెడ్లోనే వీవింగ్ ఉంటుంది. ఎక్కడా కూడా జరీ కాంబినేషన్ కానీ శారీలో ఉండదు. అండ్ బార్డర్స్ చూసుకుంటే two borders gap border combination వచ్చింది. అండ్ మీకు బ్యాక్ సైడ్ కూడా చూస్తే సో అంటే ఇట్లా గు మీకు గుచ్చుకోవడం ఇలాంటివి ఉండదు, చాలా సాఫ్ట్గా ఉంటుంది శారీ అంతా. ఇలాగా మీకు dark blue colour with small బూటీస్తో శారీ అంతా వచ్చిందండి. హైట్ కూడా ఫార్టీ ఎయిట్ ఇంచెస్ మీకు హైట్ వస్తుంది. శారీ చాలా లైట్ వెయిట్ ఉంటుంది. బూటీస్ కూడా శారీ అంతా వస్తాయి మీకు బూటీస్ అనేవి. అండ్ ఇందులో ఇంకొక హైలైట్ కాంబినేషన్ చూసుకుంటే పైట్ చెంగు మొత్తం కూడా వన్ మీటర్ వచ్చే పైట్ చెంగు అంతా రిచ్ పళ్ళు వస్తుంది. పళ్ళు చూడండి, థ్రెడ్ వీవింగ్లోనే రిచ్ పళ్ళు ఉంటుంది. అండ్ బ్లౌజ్ చూడండి, శారీతో పాటు మీకు బ్లౌజ్ అనేది సో ఇలాగా ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. హ్యాండ్స్కి మాత్రం బార్డర్ ఉంటుంది. Sari price one triple nine free shipping. And ఇందులో కలర్ చూడండి, మీకు వీటిలో కలర్స్ మాత్రం చాలా బాగుంటాయి. ఈ కలర్ సంపంగి ఎల్లో కలర్ కాంబినేషన్ వచ్చింది. సో కలర్ అంతా కూడా చూడండి, మీకు బుటీస్ కూడా ఏదైతే శారీలో బుటీస్ వస్తున్నాయో శారీ అంతా ఉంటుంది బుటీస్ మాత్రం. అండ్ బార్డర్స్ కూడా టూ బార్డర్స్ సేమ్ వస్తుంది. ఇవి డిజైన్ డిజైన్ అండ్ క్వాలిటీ చాలా బాగుంటాయి. వెంకటగిరి గ్యాప్ బార్డర్ అంటే స్పెషల్గా చాలామంది వెంకటగిరి డిజైన్స్ అడుగుతున్నారు. మీకు ప్రజెంట్ థ్రెడ్ చూపిస్తున్నాను. ఒకవేళ మీకు జరీ కాంబినేషన్స్ కావాలన్నా మన దగ్గర అవైలబుల్ ఉంటుంది. జస్ట్ మీరు ఫొటోస్ పెట్టమని చెప్తే మీకు ఖచ్చితంగా కలెక్షన్ షేర్ చేస్తాము. మీరు ఫొటోస్ చెక్ చేసి కూడా ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేయొచ్చు. ఈ బ్లౌజెస్ అనేవి మీకు ఎక్కువ పన్నా ఉంటుంది sari, forty seven inches forty eight inches పన్నాకి blouse వస్తుంది. సో పెద్ద బ్లౌజ్ వస్తే ఇలా ఉంటుంది కాంబినేషన్. ఈ శారీస్ కూడా మీకు six point two zero meters length వస్తుందండి. అండ్ ఈ కలర్ కూడా చూడండి, రేర్ కలర్స్ అని చెప్పొచ్చు ఇవనేవి. అండ్ ఈ శారీస్ అన్నీ కూడా వెయిట్ పరంగా లైట్ వెయిట్ వస్తుంది మీకు. ఆల్ ఓవర్ ఇలా బుటీస్ అనేవి మొత్తం శారీ అంతా వస్తుంది. రిచ్ పళ్ళు వస్తుంది, టూ సైడ్ బార్డర్ వస్తుంది. వెయిట్ ఏమన్నా పెరుగుతుందేమో అనే ఆలోచన వద్దు, లైట్ వెయిట్లోనే ఉంటుంది శారీ. మీకు ఎక్కువ వెయిట్ అనేమి ఉండదు, మీరు ఈజీగా క్యారీ చేయొచ్చు. శారీ అనేది కంఫర్ట్గా ఉంటుంది, మెటీరియల్ కూడా కాటన్ ఫ్యాబ్రిక్ కాబట్టి. అండ్ బ్లౌజెస్ చూస్తే ఇలా వస్తుంది. ఈ వీడియోలో మీకు చూపించే శారీస్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just sari photo screen shot తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి మీరు అక్కడ నుంచి ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేయొచ్చండి. అండ్ మీకు లేదు మీకు ఫొటోస్ కావాలన్నా క్లియర్గా అన్ని కలెక్షన్స్ షేర్ చేస్తాము. అండ్ మీరు వెబ్సైట్ నుంచి కూడా మన కలెక్షన్స్ చెక్ చేయొచ్చు. WebSite Link డిస్క్రిప్షన్లో ఉంది, ఒకసారి చెక్ చేయండి. బ్లౌజ్ ఇలా ఉంటుంది. మన వెబ్సైట్ అడ్రస్ వచ్చేసి W W dot Bhavana handlooms dot in అండి. వెబ్సైట్లో మీకు so daily deal of the day products ఉంటుంది. మీరు వెబ్సైట్కి వెళ్ళి డీల్ ఆఫ్ the డేలో మీకు ఏ శారీస్ నచ్చితే అవి మీరు ఆర్డర్స్ చేయొచ్చు. అండ్ ఈ శారీ కాంబినేషన్ అంతా కూడా చూడండి, కలనేత వస్తున్నాయి ఇవి మీకు. మ్యాక్సిమం ప్రతి చీర కూడా కలనేత కాంబినేషన్ వస్తుంది. అంటే టూ థ్రెడ్స్ అనేవి మీకు శారీ వీవింగ్లో వస్తుంది. అండ్ ఈ శారీకి అండ్ పైట్ చెంగు ఇలాగా. సో చూడండి, ఇవి మీకు రిచ్ పళ్ళు కాంబినేషన్, పైట్ చెంగు అంతా థ్రెడ్లోనే వీవింగ్ ఉంటుంది. అండ్ బ్లౌజ్ ఇలా వస్తుంది. మన హ్యాండ్లూమ్ శారీస్ మీకు చూపించే ప్రతి ప్రోడక్ట్ కూడా ఇయర్లో three sixty five days cotton sarees, cotton ప్రోడక్ట్స్లో మాత్రమే మన కలెక్షన్ ఉంటుందండి. కాటన్లో all types of designs like handloom sarees అయినా, ప్రింటెడ్ శారీస్, మీకు Narayanpet models, Kanchi cotton sarees, Bengali cotton, cotton ఏ కలెక్షన్ అయినా సరే మన దగ్గర మీరు చూస్తారండి. గద్వాల్ శారీస్ మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉంటుంది. మీకు గద్వాల్లో ఫోర్ టు ఫైవ్ డిజైన్స్ మన దగ్గర అవైలబుల్ ఉంటాయి. అండ్ ఇంట్రెస్ట్ ఉంటే మీకు కలెక్షన్స్ షేర్ చేస్తాము వాట్సాప్లో, మీరు చెక్ చేయొచ్చు. అండ్ భావన హ్యాండ్లూమ్స్ కలెక్షన్స్ అన్నీ మీరు షాప్ దగ్గరకు వచ్చి కూడా విజిట్ చేయ చేయొచ్చు అండి. Our shop location మీకు డిస్క్రిప్షన్లో కూడా గూగుల్ మ్యాప్స్ లింక్ ఉంటుంది. షాప్ లొకేషన్ వచ్చేసి భావన హ్యాండ్లూమ్స్, పల్నాడు డిస్టిక్, చిలకలూరుపేట అండి. చిలకలూరుపేట బస్ స్టాండ్ దగ్గర నుంచి Markandeya Nagar Kodanda Ramalayam టెంపుల్ దగ్గర షాప్ ఉంటుంది. మీరు డైరెక్ట్గా షాప్కి వస్తే షాప్లో అన్ని రకాల collections like dress materials, stitched tops ఉంటుంది, అండ్ బ్లౌజ్ పీసెస్ ఉన్నాయి, అండ్ పోచంపల్లి డ్రెస్ మెటీరియల్స్తో పాటు కాటన్ శారీస్, అన్ని రకాల కాటన్ వెరైటీస్ ఉంటుంది. షాప్కి వచ్చి కలెక్షన్స్ చెక్ చేసి మీరు తీసుకోవచ్చండి. అండ్ ఇందులో ఇంకొక కలర్, సో కలర్స్ చూస్తున్నారు కదా ఎంత బాగున్నాయో. వెంకటగిరి శారీస్ మిస్ అవ్వకండి. సో ఇవి చాలామంది స్పెషల్గా అడుగుతూ ఉంటారు. సో ప్రజెంట్ అయితే మీకు స్టాక్ అవైలబుల్ ఉన్నాయి, కలర్స్ కూడా మంచి మంచి కలర్స్ వచ్చాయి. సో ఈ శారీ అంతా కూడా ఇలా ఉంటుంది కలర్ కాంబినేషన్. అండ్ పైచింగ్ చూడండి. అండ్ ఇవి మీకు ఖచ్చితంగా మెయింటెనెన్స్ చేయాలి, చాలామంది మెయింటెనెన్స్ అడుగుతున్నారు.
ఏ శారీ అయినా మీరు మెయింటెనెన్స్ చేయాలి, గంజి పెడుతూ ఐరన్స్ చేస్తూ ఉంటే చాలా బాగుంటాయి. ఈ వెంకటగిరి గ్యాప్ బార్డర్లో మీరు చూస్తున్న last colour classic black colour అండి. శారీ అంతా కంప్లీట్ బ్లాక్ ఉంటుంది. బార్డర్స్ మీకు పింక్ కలర్ బార్డర్స్ వచ్చాయి. శారీ చూడండి, ఒకవేళ బ్లాక్ కలర్ ఇష్టపడే వాళ్ళైతే ఈ శారీ మీరు పిక్ చేయొచ్చు. లుకింగ్ మాత్రం చాలా బాగుంటుంది, బ్లాక్ కలర్ కదా, చాలా బాగుంటుంది. అండ్ మీకు పైచింగ్ చూడండి, మొత్తం కంప్లీట్ థ్రెడేనండి ఈ వెంకటగిరి గ్యాప్ బార్డర్ వచ్చేసి. బ్లౌజ్ ఇలాగా, వీటి prices one triple nine free shipping. And ఈ వీడియోలోనే మీకు ఇంకొక డిజైన్ చూపిస్తున్నానండి. ఇవి వచ్చేసి మీకు సో కంచి కాటన్ శారీస్ ఇవి with borders, two borders same borders వస్తున్నాయి. అండ్ ఇదంతా కూడా హ్యాండ్లూమేనండి. మీకు హ్యాండ్లూమ్ శారీ విత్ మీకు టూ కలర్స్ థ్రెడ్స్ ఉంటుంది. ఇందులో బ్లాక్ అండ్ వైట్ కలర్, మీకు యాష్ కలర్ లాగా అయితే శారీ కనిపిస్తుంది. విత్ టూ సైడ్ మీకు thread weave and border. So ఇలా వస్తుంది కంప్లీట్ శారీ అంతా. ఇవి మీకు five point five zero meters length వస్తుంది. మీకు పైట్ చెంకి దగ్గరకు వచ్చేటప్పటికి బుటీస్ అనేవి ఎక్కువగా ఉంటాయి. బుటీస్ అనేవి పళ్ళు చూడండి, వన్ మీటర్ పళ్ళు ఇలా వస్తుంది. వీటికి బ్లౌజెస్ రావండి. సో శారీ మాత్రం five point five zero meters ఉంటుంది. Price nine fifty free shipping. And ఇందులో కలర్స్ కూడా ఉన్నాయండి. మీకు ఈ colour pink and mustard yellow colour combination వచ్చింది. టూ కలర్స్ డబుల్ వీవింగ్ కలనేత వచ్చింది with two side border same ఇలా వస్తుంది. వీటికి మీకు ఒకవేళ బ్లౌజ్ పీసెస్ కావాలి, కలనేత శారీస్ వస్తున్నాయి కాబట్టి వీటికి మ్యా మ్యాచింగ్ బ్లౌజెస్ కూడా కావాలంటే మన భావన హ్యాండ్లూమ్స్లో మీకు బ్లౌజ్ పీసెస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. శారీతో పాటు మీకు బ్లౌజ్ పీసెస్ ఫొటోస్ కూడా పంపిస్తాము. మీరు ఫొటోస్లో బ్లౌజ్ పీసెస్ సెలెక్ట్ చేసుకొని శారీతో పాటు బ్లౌజులు కూడా ఆర్డర్ చేయొచ్చు. అండ్ పళ్ళు ఇలా వస్తుంది. అండ్ చూస్తున్నారు కదా ఎంత బాగున్నాయో. ఈ ఫ్రైడే స్పెషల్గా ఈ కలెక్షన్ చూపిస్తున్నానండి. ఇంకా అప్కమింగ్ మీకు వీకెండ్స్ కానీ, ఇంకా ముందు ముందు వచ్చే కలెక్షన్స్ అప్ టు దసరా, దసరా తర్వాత అంతా కూడా మీకు ఎప్పుడు లేటెస్ట్ డిజైన్స్లోనే మన కలెక్షన్స్ చూపిస్తాం. మిస్ కాకుండా ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని మన హ్యాండ్లూమ్ శారీస్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో, మన ఫాలోవర్స్ ఎప్పుడు కూడా న్యూ కలెక్షన్స్ చూస్తున్నారు, బట్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో మీరు మాత్రం ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని మన కలెక్షన్స్ అనేవి మీరు చెక్ చేయొచ్చు. శారీ ఇలా వస్తుంది. అండ్ ఇందులోనే ఇంకొక డీసెంట్ కలర్ అండి. ఇది రేర్ కలర్ వస్తుంది ఇలాగా, ప్రతి శారీకి ఈ కాంబినేషన్ రాదు. With dark brown white two colours thread weaving double weaving వచ్చింది. అండ్ శారీ చూడండి ఎంత బాగుందో. మీకు శారీలో కూడా మిడిల్లో బుటీస్ వస్తాయి, దూరం దూరం ఉంటుంది. అండ్ పైట్ చింక్ వస్తేనే మీకు దగ్గర దగ్గర బుటీస్ అనేవి వస్తాయి. అండ్ పళ్ళు చూస్తే ఇలా ఉంటుంది. క్వాలిటీ మాత్రం చాలా బాగుంటుందండి. ఇవి మీకు క్వాలిటీ వీవింగ్ అంటేనే, మీకు హ్యాండ్లూమ్ ప్రోడక్ట్ అంటేనే క్వాలిటీ మాత్రం మీరు చాలా బాగుంటుంది. పట్టుకుంటేనే మీకు అర్థమవుతుంది శారీ అనేది. అండ్ ఈ శారీ మీకు గ్రీన్ కలర్ షేడ్ వచ్చింది శారీ అంతా. అండ్ పైట్ చింక్ చూస్తే ఇలా ఉంటుంది. అండ్ ఎవరైతే రెడ్ కలర్ కావాలని అడుగుతుంటారో సో ఈ శారీ చూడండి. చాలామంది రెడ్ కలర్ స్పెషల్గా అడుగుతుంటారు హ్యాండ్లూమ్ ప్రొడక్ట్స్ అయ్యేటప్పటికి.
మీకు ఈ కలర్ అవైలబుల్ ఉంది. విత్ పేమెంట్ ఆప్షన్స్ కూడా మీకు all payment options nearly thirty plus payment options Bhavana హ్యాండ్లూమ్స్లో మీకు యాక్సెప్ట్ చేస్తామండి. And including PhonePe, Google Pay. పళ్ళు ఇలా వస్తుంది. ఈ వీడియోలో వెంకటగిరి శారీస్ అండ్ హ్యాండ్లూమ్ ప్రొడక్ట్స్లో మీరు చూస్తున్న last and beautiful sari with ఈ శారీ మీకు సో షేడ్ ఆఫ్ మీకు black and white two colours double weaving వచ్చింది. బోర్డర్స్ చూడండి, విత్ టెంపుల్ బోర్డర్తో మీకు వచ్చి శారీ ఎంత డీసెంట్గా ఉందో, చాలా మంచి లుక్ ఉంటుంది శారీ. మిస్ కాకండి ఈ కలెక్షన్స్ మాత్రం. విత్ ప్రైస్ కూడా మీకు చాలా రీజనబుల్ ప్రైస్లోనే ఉంది. ప్రైస్ కూడా మీకు ఎక్కువ ఏం లేదండి. With price of nine fifty రూపీస్కే. అండ్ బ్లౌజ్ ఉండదు ఈ మోడల్కి. Nine fifty rupees free shipping all over India. So ఇలా ఈ వీడియోలో మీకు చూపించిన బ్యూటిఫుల్ వెంకటగిరి గ్యాప్ బోర్డర్స్తో పాటు కంచి కాటన్ శారీస్ మీకు నచ్చాయనుకుంటున్నాను. మిస్ కాకుండా వీకెండ్ కలెక్షన్స్ కూడా మీరు చెక్ చేస్తూ ఉండండి. Thanks for watching. Advance happy weekend to all.